నాకు బేసికల్లీ ముగ్గులంటే చాలా ఇష్టం. చిన్నదో పెద్దదో ఇంటి ముందు ఒక ముగ్గు ఉంటే ఆ కళే వేరుంటుంది. ఇంటి ముందు గుమ్మం దగ్గర, అంటే సింహద్వారం ముందు, మెయిన్ గేట్ ముందు, తులసి కోట ముందు, ఈశాన్యం ఇంట్లో ఈశాన్యం మూల వైపు ఇలా ముగ్గు పెట్టడం నాకు చాలా ఇష్టము.
ఆ ముగ్గును బట్టి, ఆ రోజు వేసిన ముగ్గును బట్టి బేసికలీ నా మూడ్ ఎలా ఉందనేది గెస్ చేయొచ్చు.
ఇంకొకటి ఏంటంటే ముగ్గు వేయడం వెనుక కూడా ఒక సైంటిఫిక్ రీజన్ ఉంది. మనం పొద్దున్నే వాకిలి ఊడ్చి కల్లాపు చల్లి ఆ ముగ్గు పెట్టడం, ఆ డాట్స్ కలపడం, ఇదంతా కూడా మన బ్రెయిన్ లెవెల్ని ఫంక్షనింగ్ చేస్తుంది అనమాట. It's an art. మీలో ఎంతమందికి నాలా ఇలా ముగ్గులు అంటే ఇష్టం? Please let me know in the comments. And ఇప్పటి వరకు నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please to subscribe, like, share and comment. Thank you so much for watching.